అందరికీ నమస్కారం అండి. Inti Bhojananiki స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఇప్పుడు అందరూ కూడా కందిపప్పుతోటి పప్పుచారు చేసుకుంటూ ఉన్నామండి. అయితే మన చిన్నప్పుడు నానమ్మలు అమ్మమ్మలు అందరూ కూడా పెసలతోటి చారు చేసుకునేవాళ్ళు. ఈరోజు వీడియోలో ఆ పెసల చారుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. దాంట్లోకి 100 గ్రాముల వరకు పెసలను తీసుకోండి. ఈ పెసలు నల్ల పెసలైనా పర్వాలేదు, అలాగే పచ్చ పెసలైనా పర్వాలేదు. ఈ పెసల పైన ఉన్నటువంటి పొట్టు వల్ల మన గట్ హెల్త్కి చాలా ఎక్కువ ఫైబర్ అందటం వల్ల మన జీర్ణ వ్యవస్థ అనేది చక్కగా పనిచేస్తుందండి. అలాగే ఈ పెసలు ఒంటికి చలువ చేస్తాయి. ఇంకా వీటిని రెగ్యులర్గా తీసుకున్నామంటే మనం బరువు పెరగకుండా స్లిమ్గా ఉంటాము. అలాగే మన బ్లడ్ ప్రెషర్ని కూడా చక్కగా మేనేజ్ చేస్తూ ఉంటుంది, అంటే పెరగనీయకుండా ఉంటుంది. అలాగే గుడ్ కొలెస్ట్రాల్ని మెయింటైన్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి హార్ట్ అటాక్స్ లాంటివి కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడైతే పెసల్ని కడిగేసుకున్నాం కదండి. దీంట్లోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని కనీసము గంట సేపు నానబెట్టుకున్నట్లయితే మనకి పెసలు మెత్తగా ఉడుకుతాయి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. పెసలు అనేవి మనకి ఉడకట్లేదు, గట్టిగా ఉంటున్నాయి అని అనుకున్నప్పుడు వీటిని కడక్క ముందులే ఒకసారి ప్యాన్లో వేసుకొని కొంచెం వేయించి తర్వాత కనుక నీళ్ళతో కడిగేసేసి నానబెట్టుకుంటే అరగంటలో చక్కగా నానిపోతాయండి. ఇలా నానబెట్టుకున్నటువంటి పెసల్ని కుక్కర్లో వేసుకుంటున్నాను. అలాగే ఇంకొక గ్లాస్ కూడా నీళ్లు పోసుకుంటున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పుకి 2 గ్లాసుల చొప్పున నీళ్ళు అనేవి పోసుకోవాలి. ఇప్పుడు వీటిని మూత పెట్టేసేసుకొని చక్కగా 6-7 విజిల్స్ రానిచ్చుకోవాలి. ఈ విజిల్స్ వచ్చే లోపల మనం కొంచెం చింతపండుని నానపెట్టుకోవాలండి. పప్పుచారుకి కొంచెం పులుపుగా ఉండేటట్టుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్ళలో వేసి నానపెట్టుకున్నాను. కందిపప్పు కంటే కూడా పెసరపప్పుకి ఎక్కువ విజిల్స్ రానిస్తే పప్పు అనేది మెత్తగా ఉడుకుతుంది. 7-8 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. మూత తీసి చూస్తే చూడండి, మనకి పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోయింది. మీరు వేలుతో మెదిపితే చాలు తెలిసిపోతుంది. పప్పును మెదుపుకునే ముందులా పప్పులో ఉన్న నీళ్ళన్నింటినీ కూడా కొంచెం వంపేసేసుకొని ఆ తర్వాత రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పును వేసుకుంటున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపుని, 1 టేబుల్ స్పూన్ వరకు కూడా ప్లెయిన్ ఎండుకారాన్ని వేసుకోవాలి. ఎప్పుడు చారుకి తగినంత కారం ఉన్నట్లయితే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా పప్పు గుత్తితో లేదా మ్యాషర్ తోటి మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాము. పోపు కోసం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని అది వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఆవాలు, జీలకర్రని వేసుకొని వేయించుకోవాలి. వీటిని ఒక్కో టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. తర్వాత దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు అలాగే ఎండుమిర్చిని వేసుకొని అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పప్పుచారులో మనం వేయాల్సినవన్నీ కూడా కరెక్ట్గా వేసిన పోపు అనేది సరిగ్గా వేగకపోతే దాని రుచి అనేది పాడైపోతుందండి. సో పోపు వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకుంటే పప్పుచారు రుచి చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు కొంచెం రంగు మారిన తర్వాత దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. ఆ తర్వాత మీడియం సైజు టమాటాలు 2 తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలు మగ్గేంత వరకు కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. మధ్య మధ్యలో గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలి. ఈ లోపల మనం చింతపండు నుంచి పులుసుని తీసేసుకుందాము. ఈ చింతపండులోకి ఒక గ్లాస్ నీళ్లు పోసుకున్నానండి. వీటిని చక్కగా మెత్తగా మెదిపేసి పిప్పిని తీసేసి కేవలం ఈ చింతపండు రసాన్ని మాత్రమే పోసేసుకుంటున్నాను. ఇలా ఈ పప్పులో పోసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి కలిపేసేసాను. ఈ లోపల టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు నూనె కూడా పైకి తేలిందండి. సో అన్నీ కూడా మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు మనము పప్పుచారుని దీంట్లోకి పోసేసుకుందాము. మనం ఇక్కడ చింతపండు పులుసును మాత్రమే పోసుకున్నాం కాబట్టి ఈ పులుపుని అలాగే పప్పుని అడ్జస్ట్ చేసుకుంటూ మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీటిని అయితే యాడ్ చేసుకోవాలి. పప్పుచారు అనేది మరి పలచగా ఉండకూడదు, అలాగని మరీ చిక్కగా ఉండకుండా నీటిని కలుపుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకొని కనీసము 5 నుంచి 6 పొంగులు వచ్చేటట్టుగా మనం మరిగించుకోవాలి. పప్పుచారు అనేవి ఎంత బాగా మరిగితే అంత రుచిగా వస్తాయండి. ఈ విధంగా చారు మరిగేటప్పుడు ఇంకొక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నట్లయితే గుమగుమలాడుతూ చారు అనేవి రెడీ అయిపోతాయండి. ఈ విధంగా 4-5 సార్లు పొంగు వచ్చేసిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి పెసల చారు అనేవి రెడీ అయిపోతాయి. మరి మీకు కూడా ఈ పెసల చారు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.